భూమండలంలో జరిగే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక కుంభమేళ ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో మొదలైంది ఇవాటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు నలభై ఐదు రోజుల పాటు జరగనున్న ఈ బృహత్తర క్రతువు కోసం యూపీ ప్రభుత్వం విస్తృతమైన ఏర్పాటు చేసింది అతిపెద్ద తాత్కాలిక నగరం మహాకుంభనగర్లో నిర్మించడమే కాకుండా భక్తుల కోసం సకల సౌకర్యాలు ఏర్పాటు చేసింది పుష్య పౌర్ణమి సందర్భంగా జరిగిన తొలి స్నాన్లో లక్షలాది మంది భక్తులు పుణ్యస్నానాలు చేస్తున్నారు ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సంరంభం మహాకుంభమేళ మకర సంక్రమణం వేళ ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో ప్రారంభమైంది ఇవాటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు నలభై ఐదు రోజుల పాటు ఈ ఆధ్యాత్మిక వేడుక జరగనుంది కోట్లాది మంది భక్తులు తరలివచ్చి త్రివేణి సంగమంలో పుణ్యస్థానాలు చేసే పవిత్రమైన వేడుక ఇది ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాలకు మహానిర్వాణి అటల్ అఖాడాలు తొలి షాహీ స్నానాలు ఆచరించాయి తొలి రోజు లక్షలాది మంది భక్తులు పవిత్ర స్నానాలు ఆచరించనున్నారు గంగా యమున అంతర్వాహినిగా ప్రవహించే సరస్వతి నది కలిసే త్రివేణి సంగమంలో నూట నలభై నాలుగేళ్లు పూర్తవుతున్న వేళ మొదలైన మహాకుంభమేళ మరింత ప్రాధాన్యం సంతరించుకుంది ప్రపంచవ్యాప్తంగా ఉన్న సాధువులు సాధ్వీలు నాగసాధువులు కల్పవాసీలు భక్తులు తరలివస్తున్నారు ఈసారి ముప్పై ఐదు కోట్ల మంది వస్తారని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అంచనా వేసింది ఈ నెల ఇరవై తొమ్మిది మౌని అమావాస్య రోజున నాలుగైదు కోట్ల మంది పుణ్యస్థానాలు చేసేందుకు రానున్నట్లు భావిస్తున్నారు వారమే యాభై లక్షలాది మంది త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలు చేశారు మహాకుంభమేళా కోసం యూపీ ప్రభుత్వం ఏడు పేల కోట్ల తో ఏర్పాట్లు చేసింది పదివేల ఎకరాల్లో ఏర్పాటైన మహాకుంభనగర్ అతిపెద్ద తాత్కాలిక నగరంగా నిలుస్తోంది కోటి మంది వరకు వసతి కల్పించే సౌకర్యాలున్నాయి ఒకటి పాయింట్ ఆరు లక్షల టెంట్లు ఒకటిన్నర లక్షల మరుగుదొడ్లు నిర్మించారు పన్నెండు వందల కిలోమీటర్ల పైపు లైన్లతో యాబై నీటి కనెక్షన్లు నాలుగు వందల కిలోమీటర్ల రోడ్లు ముప్పై బల్లకట్టు వంతెనల్ని నిర్మించారు పారిశుద్ద నిర్వహణ కోసం పదిహేను వేల మంది శానిటేషన్ సిబ్బంది పనిచేస్తున్నారు ళాకు బెదిరింపులు రావడంతో భక్తుల భద్రతకు అత్యంత ప్రాధాన్యమిస్తున్నారు ఇందుకోసం కృత్రిమ మేధా అత్యాధునిక సాంకేతికతల్ని వినియోగిస్తున్నారు పటిష్టమైన నిఘా కోసం డ్రోన్లను వినియోగిస్తున్నారు ఏఐ ఆధారిత సీసీ కెమెరాల ద్వారా భద్రతను పర్యవేక్షించడంతో పాటు యాభై ఐదు పోలీస్ స్టేషన్లను ఏర్పాటు చేశారు నలభై ఐదు వేల మంది బలగాల్ని మోహరించారు సామాజిక మాధ్యమాలపై నిఘాతో పాటు యాభై ఆరు మంది సైబర్ సెక్యూరిటీ నిపుణుల్ని రంగంలోకి దించారు